అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ ఎయిటీ. ఇక్కడ రిషిని రెడీ చేస్తూ ఉన్నాడు అర్జున్. కృష్ణ గారు అక్కడికి రావడంతో వాళ్ళు కూడా అక్కడి నుంచి పూజకి వచ్చారు. పంతులు గారు అప్పటికే అన్నీ రెడీ చేసి ఉంచడంతో రిషి మధు ఇద్దరి చేత పూజ చేయించి అప్పుడు ముహూర్త సమయానికి వాళ్ళని గదిలోకి పంపించారు. రూంలోకి అడుగు పెట్టేసరికి ఏదో తెలియని కంగారు, గుండెల్లో అలజడి. తలెత్తి భర్త వైపు చూడాలి అంటే ఏదో తెలియని సిగ్గు ముంచుకొస్తూ ఉంటే కష్టంగా తల ఎత్తి రిషి వైపు చూసింది. రిషి కూడా మధునే చూస్తూ ఉండిపోయాడు. క్షణకాలం ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. కాని అంతలోనే చిరుసిగ్గులు కమ్ముకుంటుంటే ఎత్తిన తల దించేసింది. రిషి నవ్వుకుంటూ ఆమె వైపు అడుగులు వేస్తూ ఉంటే ఆమె గుండె అదరడం ఆమెకి తెలుస్తుంది. రిషి ఆమెని చూసి నవ్వుకుంటూ ఆమెని చేరి వెనకే ఉన్న డోర్ బోల్ట్ పెట్టేసి మధు చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకున్నాడు. భయంతో నిలువెల్లా వణికిపోతుంది. ఏంటి ఎప్పుడూ మాటలతో గడగడలాడించేసే అమ్మాయి గారు ఇప్పుడు ఇంత సైలెంట్గా ఉన్నారు, కారణం ఏంటో చెప్తారా? నవ్వు ఆపుకుంటూ అడిగాడు. రిషి అంటూ రిషి గుండెల మీద వాలిపోయింది. ఏంటి అయితే అమ్మాయి గారు నాకు అప్పుడే సరెండర్ అయిపోయారా? వావ్ అంటూ మధు నడుము చుట్టూ చేతులు పోనిచ్చి తనని గట్టిగా హత్తుకున్నాడు. అలా వాళ్ళు వాళ్ళ సంసార సాగరంలోకి అడుగుపెట్టారు. అదే టైంకి ఇక్కడ సహస్రాన్ని కూడా రెడీ చేసి విరాజ్ దగ్గరికి పంపించారు. దేవుడా, ఇప్పుడు ఆ ఐడియట్ ఉన్న గదిలోకే వచ్చి పడ్డాను అనుకుంటూ భయంగా విరాజ్ వైపు చూసింది. విరాజ్ కూడా సహస్ర వైపు చూశాడు. సహస్ర బెరుకు చూపులతో విరాజ్ని చూస్తూ ఉంటే భలే ముద్దుగా అనిపించింది విరాజ్కి. అబ్బా ఎంత బాగుంది అనుకుంటూ లేచి నిలబడ్డాడు. బాబోయ్ ఈ మనిషి ఏంటి ఇలా ఉన్నాడు అనుకుంటూ విరాజ్ని చూస్తూ భయంతో గుటకలు మింగుతూ ఉంది. ఎంతసేపటికి సహస్ర రాకపోయేసరికి మెల్లగా ఒక్కో అడుగు ముందుకు వేస్తూ సహస్రాన్ని చేరే ప్రయత్నం చేశాడు. విరాజ్ తన వైపు అడుగులు వేస్తూ ఉంటే సహస్రాకి భయంగా అనిపించి ఒక్కో అడుగు వెనక్కి వేస్తుంది. ఒక నాలుగు అడుగులు వేసేసరికి వెనక తలుపు తగలడంతో ఆగిపోయింది. అప్పటికే విరాజ్ తనని సమీపించేసరికి గట్టిగా కళ్ళు మూసుకొని భయంతో గుండె బిగపట్టుకుని ఉంది. విరాజ్ మాత్రం డోర్ లాక్ చేసి సహస్ర చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని తిరిగి బెడ్ దగ్గరికి వచ్చేశాడు.
కానీ ఇంకా పాపలో భయం పోక అలాగే కళ్ళు మూసుకొని డోర్కి బల్లిలా అతుక్కుపోయి ఉంది. హలో, గోడకి బల్లిలా అతుక్కున్నట్టు డోర్కి అతుక్కున్నది చాలు, వచ్చి పడుకో అన్నాడు విరాజ్. మెల్లగా ఒక కన్ను మాత్రమే తెరిచి విరాజ్ వైపు చూసింది. మంచం మీద కూర్చొని పాలు తాగుతూ తన వైపే చూస్తూ ఉన్నాడు విరాజ్. చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నట్టున్నావమ్మాయి, ప్రస్తుతానికి నిన్నేదో చేసే మూడ్ నాకు లేదు, కాబట్టి ఈ రోజుకి వచ్చి హ్యాపీగా పడుకో అన్నాడు విరాజ్. నీకు నన్ను భయపెట్టి చంపేయడమే ఇష్టం కదా, waste fellow, stupid fellow, idiot, rascal అంటూ తిట్ల దండకం మొదలుపెట్టింది. దేవుడా, ఎవడైనా ముగుడిని అన్ని తిట్లు తిడతాడా? అయినా పతియే ప్రత్యక్ష దైవం అని పూజించే దేశం మనది. అలాంటి దేశంలో పుట్టి నీ పతిని అంటే నన్ను stupid, idiot, rascal, waste fellow ఇన్ని తిట్లు తిడుతున్నావా? సర్లే ఏం చేస్తాం, నీ టైం నడుస్తుంది కదా అన్నాడు విరాజ్. ఏంటి నువ్వు నాకు పతివా? నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు అంది సహస్ర. ఏంటి నిన్ను నేను మోసం చేసి పెళ్లి చేసుకున్నానా? అంత సీన్ లేదు నీ మొహానికి. మీ బాబాయ్ ఇంకా మీ చెల్లి వచ్చి నన్ను బతిమాలితే ఏదో పోనీలే కదా అని జాలిపడి పెళ్లి చేసుకున్నాను సహస్రాని ఏడిపించే ఉద్దేశంతో చెప్పాడు విరాజ్. ఏంటి అంటే నువ్వు నన్ను కనికరించి పెళ్లి చేసుకున్నావా? ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడో చూడు. అక్కడికి ఇతగాడు నన్ను పెళ్లి చేసుకోకపోతే నాకు ఈ జన్మలో పెళ్ళే కాదు అన్నట్టు చెప్తున్నాడు ఉక్రోషంగా అంది సహస్ర. అది కొత్తగా చెప్పాలా చెప్పు అంటూ మంచం మీద పడుకొని సీలింగ్ వైపు చూస్తూ కాలు మీద కాలు వేసుకొని నేను వీడని నీడను నేనే అంటూ పాట పాడుతున్నాడు. సహస్రాకి ఒళ్ళు మండిపోతుంటే కోపంగా విరాజ్ వైపు చూస్తూ అక్కడే ఉన్న సోఫాలో పడుకుంది. సోఫాలో పడుకున్న సహస్ర వైపే చూస్తూ, బాబోయ్ ఫస్ట్ డేనే మనకి ఇంత ఘోరంగా జరుగుతుంది అని అస్సలు అనుకోలేదు. ఎలా ఉండాలి అసలు ఫస్ట్ నైట్ అంటే? కానీ మనం చూడు ఎలా ఉన్నామో, టామ్ అండ్ జెర్రీకి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్లో ఉన్నాం మనం. నా తప్పు లేదు అని నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావో ఏంటో అనుకుంటూ ఆలోచిస్తూ సహస్రానే చూస్తూ పడుకున్నాడు విరాజ్ కూడా. నెక్స్ట్ డే మార్నింగ్ లలిత గారు వచ్చి సహస్ర రూమ్ డోర్ నాక్ చేస్తూ ఉంటే లేచి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళింది. కానీ అంతలోనే విరాజ్ తన చేయి పట్టుకుని ఆపేశాడు. ఏం చేస్తున్నావు? భయంగా కంగారుగా అడిగింది సహస్ర. హలో, నువ్వు మరీ ఎక్కువ ఊహించేసుకుంటున్నావు అని నీకు అనిపించట్లేదా? నేను ఆపిన పర్పస్ వేరు అంటూ తన చీరని లైట్గా నలిపేసి పూలని సాగదీసి జుట్టు మొత్తం చెరిపేసి ఇప్పుడు వెళ్ళు అంటూ తిరిగి మంచం మీద పడుకున్నాడు. అసలు వీళ్ళెందుకు ఇలా చేస్తున్నాడు అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న సహస్రాకి రెండు నిమిషాలకి బల్బు వెలిగింది. ఇలాంటి చావు తెలివితేటలు బాగానే ఉన్నాయి గురుడికి అనుకుంటూ డోర్ ఓపెన్ చేసింది సహస్ర. సహస్రాన్ని చూసి తనకి మిటికలు విరిచి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా తల్లి అంటూ సహస్ర చేతిలో ఒక చీర పెట్టేసి పంపించారు లలిత గారు. ఆ చీర తీసుకొని లోపలికి వచ్చింది సహస్ర. పడుకొని ఉన్న విరాజ్ వైపు చూసి చూడనట్టు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విరాజ్ మాత్రం సహస్ర వైపే చూస్తూ ఉండిపోయాడు. ఈ పిల్లలో ఏదో తెలియని మ్యాజిక్ ఉంది. ఎందుకు నేను దీనికి ఇంత అట్రాక్ట్ అవుతున్నాను ఏంటో, ఇది నన్ను ఎప్పుడు మొగుడుగా యాక్సెప్ట్ చేస్తుందో ఏంటో, నాకైతే మాత్రం ఈ పిల్లతో గొడవ పడటం కూడా నచ్చుతుంది అనుకుంటూ తన ఆలోచనల్లో తను ఉండగానే ఫ్రెష్ అయి చీర కట్టుకుని అక్కడికి వచ్చింది సహస్ర. అద్దం ముందు నిలబడి తన చీరని సరి చేసుకుంటూ ఉంటే అందమైన ఆమె నడుము అచేతనంగా కనిపిస్తుంది. అది చూస్తున్న విరాజ్కి అయితే ఇప్పటికిప్పుడే సహస్రాని దగ్గరికి తీసుకోవాలి అనిపిస్తుంది. బహుశా వయసు ప్రభావమో లేదంటే మంచం మొత్తం పరిచిన మల్లెల సువాసనల వలనో తెలియదు కానీ విరాజ్లో మాత్రం చిలిపి ఆలోచనలు గూడు కట్టుకుంటున్నాయి. దేవుడా, ఇది ఇక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతే బావుండు, లేదంటే నేను నా కంట్రోల్ మిస్ అవుతున్నాను, తర్వాత ఘోరాలు జరిగిపోతాయి. నిజంగా ఇప్పటికే దీని దృష్టిలో బ్యాడ్గా ఉన్నాను, ఇక ఇప్పుడు ఏమైనా జరగరానిది జరిగితే అప్పుడు అది నన్ను కనీసం మనిషిలా కూడా చూడదు, ఖచ్చితంగా చంపేస్తుంది. అందుకే ప్లీజ్ స్వామి అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు విరాజ్. ఇంతలో కింద నుంచి సత్య పిలవడంతో ఫాస్ట్గా బొట్టు పెట్టుకుని జడ దగ్గరికి క్లిప్ పెట్టేసి కిందకి వెళ్ళిపోయింది సహస్ర. అమ్మయ్యా, ఒక పెద్ద గండం గడిచింది అనుకుంటూ గట్టిగా శ్వాస తీసుకుని వదిలి లేచి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి అతని మొబైల్ మోగింది. కృష్ణ గారు కాల్ చేసి విరాజ్ని తొందరగా స్టేషన్కి రమ్మని చెప్పడంతో యూనిఫామ్ వేసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు విరాజ్. సారీ విరాజ్, నీకు ఈ టైంలో కాల్ చేసి రప్పించాను అన్నారు కృష్ణ గారు. ఏమైంది సార్, ఇందులో ఏం తప్పులేదు కదా అడిగాడు విరాజ్. అంటే నిన్న నైటే ఫస్ట్ నైట్ అయింది కదా అనగానే అప్పటి వరకు ఆపుకున్న ఫ్రస్ట్రేషన్ మొత్తాన్ని కృష్ణ గారి ముందు బయట పెడుతూ నా బొంద అయింది అరిచాడు గట్టిగా. అయినా నేనే పెళ్లి కొడుకుని అని మీ కూతురికి తెలీదా అడిగాడు విరాజ్ అసహనంగా. జీలకర్ర బెల్లం పెట్టుకున్న వరకు తెలీదు చెప్పారు కృష్ణ గారు. మీ చిన్న కూతురు బావగారు పెళ్లి తర్వాత మా అక్క మీకు ఒక సర్ప్రైజ్ ఇస్తుంది అంటే ఏంటో అనుకున్నాను. నైట్ మొత్తం తిట్లతోనే చంపేసింది. దేవుడా, ఆ తిట్లు భరించే కంటే సన్యాసం తీసుకోవడం బెటర్ అనిపించింది అన్నాడు విరాజ్. ఏంటి ఒక్క రాత్రికే అడిగారు కృష్ణ గారు.
నా ప్లేస్లో ఉండండి సార్, అప్పుడు మీకు తెలుస్తుంది అన్నాడు విరాజ్. అరే కొంచెం నా కూతుర్ని మార్చుకోవయ్యా, తను చాలా మంచి అమ్మాయి, అప్పుడు నువ్వే వచ్చి చెప్తావు నా భార్య చాలా మంచిది అని అన్నారు కృష్ణ గారు. మార్చుకోవాలి అంటే ముందు తన నా మాట అయినా వినాలి కదా, అక్కడ ఆవిడ గారు కనీసం నా మాట కూడా వినే స్టేజ్లో లేదు అన్నాడు విరాజ్. వాళ్ళు వినరు, మనమే వాళ్ళని మన దారిలోకి తెచ్చుకోవాలి. ఇలాంటివన్నీ మావయ్యగా నేను నీకు చెప్పకూడదు విరాజ్, కానీ నువ్వే అర్థం చేసుకుని ముందుకు సాగాలి అన్నారు కృష్ణ గారు. మీరు చెప్పేవన్నీ వినడానికి బాగానే ఉంటాయి, కానీ అక్కడ అమలు పరచడానికి వెళ్తే మీ కూతుర్ని తలుచుకుంటేనే భయం వేస్తుంది అన్నాడు విరాజ్. ఏం కాదులేవయ్యా అంటూ అసలు విరాజ్ని పిలిపించిన పని గురించి మాట్లాడుతూ ఉన్నారు కృష్ణ గారు. మొత్తం పని అయిపోయాక ఇక మధ్యాహ్నంకి ఇంటికి చేరుకున్నాడు విరాజ్. హాల్లో కూర్చుని సత్యాతో కబుర్లు చెప్తూ ఉన్న సహస్ర కనిపించింది విరాజ్కి. వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. సత్య, కొంచెం వాటర్ తీసుకొని రావా అడిగాడు విరాజ్ చెల్లెలి వైపు చూస్తూ. సరే అన్నయ్య అంటూ లేచి లోపలికి వెళ్ళి వాటర్ తీసుకుని వచ్చింది. అరే మమ్మీ డాడీ ఎక్కడా అడిగాడు చుట్టూ చూస్తూ. మమ్మీ డాడీ చిన్న పని మీద బయటికి వెళ్లారు, ఈవినింగ్కి వస్తాము అని చెప్పారు. నేను కూడా ఇప్పుడు బయటికి వెళ్ళాలి, నా ఫ్రెండ్ పెళ్లి నెక్స్ట్ వీక్, అదేమో పార్లర్కి వెళ్దాం రా అని గోల్ చేస్తుంది. నువ్వు వస్తే వెళ్దామని వెయిట్ చేస్తున్నా, నువ్వు వచ్చేసావు కదా, ఇక నేను వెళ్ళొస్తాను, బాయ్ అన్నయ్య అంటూ విరాజ్కి చెప్పి సహస్ర వైపు చూసి బాయ్ వదిన, ఒక టూ అవర్స్లో వచ్చేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కేవలం సహస్ర, విరాజ్ మాత్రమే అక్కడ ఉన్నారు. దేవుడా, ఇప్పుడు వీడు ఒక్కడిని టూ అవర్స్ నేను భరించాలా అనుకుంటూ విరాజ్ వైపు చూసింది. తనకి అసలు దేనితో సంబంధం లేదు అన్నట్టు ఫోన్లో మునిగిపోయాడు విరాజ్. సహస్ర లేచి అక్కడి నుంచి కిచెన్ వైపు వెళ్ళింది. అన్నం, కర్రీస్ అన్నీ ఉండడంతో విరాజ్ దగ్గరికి వచ్చి భోజనం చేస్తావా అడిగింది సహస్ర. నువ్వు నన్నే అడుగుతున్నావా అడిగాడు విరాజ్ డౌట్గా. కాదు, పక్కింటోడిని అడుగుతున్నాను అంది మూతి తిప్పుతూ. హలో, అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పడం నేర్చుకో. అయినా నువ్వు నాకు ఫుడ్ పెడతాను అంటున్నావా? వావ్, ఇది నిజంగా పార్టీ చేసుకోవాల్సిన టైం అన్నాడు విరాజ్. ఇదిగో చెప్తున్నాను, మర్యాదగా మాట విని వచ్చి ఫుడ్ తిను, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంది సహస్ర. పోవే రాక్షసి అంటూ పైకి లేచాడు విరాజ్. నన్నే రాక్షసి అంటావా? నువ్వే రాక్షసుడివి, బ్రహ్మ రాక్షసుడివి అరుస్తూ చెప్పింది సహస్ర. ఆ మాటకి ఉక్రోషంగా చూశాడు విరాజ్ సహస్ర వైపు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.